મગજ રાજેભાઈ જાતે આજો આજુવા કરીને ચલા દેગા જરૂર આ ઇંચે ઇંચે અમાર કી દે Thank you. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో మహబూబ్ నగర్ పట్టణము మహబూబ్ నగర్ కార్పొరేషన్ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతా ఉంది ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికైన తర్వాత ఎన్ఎం శ్రీనివాసరెడ్డి రెడ్డి గారి ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ ను కార్పొరేషన్ చేసుకు చేసినాము అదేవిధంగా అరవై వార్డు కూడా చేసుకున్నాము దాని అలాగనే అభివృద్ధి చెందుకోవాలి చేయాలి అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఆరు వందల కోట్లతోటి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ను ఇక్కడ ఓపెన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం శాంక్షన్ చేసింది అదే విధంగా రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఏదైతే వాటర్ సప్లై ఉందో దాన్ని అప్గ్రేడ్ చేయడానికి కొరకు మహబూబ్ నగర్ కార్పొరేషన్ లో ఇబ్బంది ఉంది నాసిరకమైన పైపులేసిండ్రు అవి పలిగిపోతా ఉన్నాయి మహబూబ్ నగర్ ప్రజలకు నాలుగైదు రోజులకు ఒకసారి నీళ్లు వస్తా ఉన్నాయి అవి నాశరకం ఉన్నంత పైపులు పగిలిపోతున్నాయి కాబట్టి ఇక్కడ ట్యాంకులు కట్టి మంచి పైపులేసి మహబూబ్ నగర్ కార్పొరేషన్ ప్రజలకు నీళ్లు అందించాలనే ఉద్దేశంతో మొత్తం ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలను శాంక్షన్ చేయించిన ఘనత మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిది అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో కాబట్టి మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి ఇంతకు ముందు అభివృద్ధి అభివృద్ధి అన్నారు ఏం అభివృద్ధి చేసిన ఓన్లీ కూడలు అభివృద్ధి చేసినారు ఈయన చూస్తా ఉన్నాం కదా వెనక ఈ దానికి ఒక కోటి ఇరవై లక్షలు పెట్టి అభివృద్ధి చేశాం అంటాడు దీనికి ఒక కోటి ఇరవై లక్షలు అయినాయంట అంటే అవినీతి ఎంత జరిగింది అనేది కూడా మనం కండతో చూస్తే తెలుస్తుంది అంటే మహబూబ్ నగర్ లో ఎనిమిది తొమ్మిది కూడళ్లకు పది కోట్ల దాకా ఇక్కడ ఖర్చు చేసి దాంట్లో ఐదు కోట్లు అవినీతి జరిగిందని చెప్పేసి మేము అప్పట్లోనే ఆరోపణలు చేసినాం కానీ ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాస రెడ్డి గారి ఆధ్వర్యంలో పట ప్రతి వాడ చూడండి ప్రతి స్ట్రీట్ చూడండి సిమెంట్ రోడ్లతో మెరుస్తా ఉన్నాయి రాబోయే కాలంలోపట కూడా ఎనిమిది వందల ఇరవై కోట్లతోటి మహబూబ్ నగర్ పట్టణాన్ని పెద్ద ఎత్తున మేము అభివృద్ధి చేసుకోబోతా ఉన్నాము అదే పనులు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి మహబూబ్ నగర్ పట్టణ తరఫున అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము పట్టణంలో నిజంగా కూడా పండగ వాతావరణంగా అభివృద్ధి పదంలో నడుస్తున్న కాంగ్రెస్ పార్టీని వాళ్ళు ఈరోజు రేవంత్ రెడ్డి గారు మన మామారు ముద్దుబిడ్డ కావడం వల్ల మన జిల్లా మీద ఉన్న ప్రేమతో ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ రోజు మామూలుగారు పట్టణంలో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితుల్లో ఆరు వందల ఇరవై కోట్ల చిల్లర దాదాపుగా ఆరు వందల డెబ్బై కోట్లు ఈరోజు అండర్ డ్రైనేజ్ వ్యవస్థకి తీసుకురావడం చాలా సంతోషకరం అలాగే దాదాపు సంవత్సరం నుంచి మనం చూస్తూ ఉన్నాం వాటర్ లీకేజెస్ కానీ పైప్ లైన్ లీకేజ్ కానీ వాటర్ చాలా పరిస్థితులు మిషన్ బహిరత చేశామన్నారు రోజు మాసీ రకం పనులు చేసి పైపులు కాలి చిన్న గుణ వేస్తేనే విరిగిపోయేటట్టుగా ఉంటే లీకేజెస్ చాలా అయ్యి మామినారు పట్టణానికి నీటి సరఫరా తగ్గిపోయింది దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు రెండు వందల డెబ్బై కోట్లు ఈ రోజు వాటర్ పైప్ లైన్స్ కూడా తీసుకుని రావడం చాలా సంతోషకరం మామినారు పట్టణం అభివృద్ధి చెందే దిశగా ఈరోజు గతంలో లేని విధంగా రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతగా ఈరోజు మామనార్ పట్టణంలో ప్రతి వీధిలో కూడా ఎక్కడ ఉన్న సమస్యలు అక్కడే ఉండేటివి ప్రతి వీధిలో ఉన్న సమస్యలను పరిష్కరించే విధంగా ఎమ్మెల్యే గారు సహకరించి అందరం కూడా వెళ్ళి దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలు ఈ పట్టణం అభివృద్ధి కొరకై సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఐమాక్స్ లైట్లు కానీ బోర్లు కానీ ఏది కూడా ఈ రోజు మామూలు పట్టణ అభివృద్ధి చెందే విధంగా కూడా అందరూ మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరి సహకారంతో అందరం కలిసి పట్టణ ప్రజలు ఈ రోజు వాళ్ళు హర్షించే విధంగా కూడా పనిచేస్తా ఉన్నాం గతంలో కాకుండా రెండు సంవత్సరాలైన గతంలో కాకుండా మళ్ళీ ఇప్పుడు కూడా రాబోయే కాలంలో కూడా పట్టణాన్ని అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని ఖచ్చితంగా కూడా పట్టణంలో ఉన్న ప్రజలు పడుతున్న ఇబ్బందులను చూసి ఈ రోజు పట్టణాన్ని ఒక మా అంటే ఒక ఒక ఆదర్శంగా ఉండే విధంగా పట్టణాన్ని మామూనార్ పట్టణాన్ని తయారు చేసే విధంగా కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కృషి చేస్తా ఉన్నారు అనే దానికి ఇదే నిదర్శనం కూడా తెలియజేస్తూ అభివృద్ధికి పాల్పడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు గాని ముఖ్యంగా మామూనార్ పట్టణ ప్రజలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను ఇరవై రెండు నెలల ప్రజాపాలనలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మహబూబ్ నగర్ నియోజకవర్గానికి మరియు మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కి దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు వచ్చిన సందర్భంగా మహబూబ్ నగర్ కార్పొరేషన్ కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనుకోండి వాటర్ సప్లైలో మార్పులకు అనుకోండి వివిధ మౌలిక వసతులకై దాదాపు వెయ్యి కోట్ల దాకా ఇవాళ మన ప్రియతమ నాయకులు ఎన్ఎం శ్రీనివాస రెడ్డి గారు సాధించడం జరిగింది ఈ మహబూబ్ నగర్ కార్పొరేషన్ కు దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గాను చేయించినందుకు గాను ఇటు ఎమ్మెల్యే గారికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్మల్ రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతగా ఇవాళ మహబూబ్నగర్ పట్టణ పౌరులు కాంగ్రెస్ శ్రేణులు ఇవాళ పట్టణంలో పెద్ద మొత్తంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది మేము ఈ సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు మేధావులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గత పదేళ్లలో పాలకులను చూసి ఈ రెండేళ్లలో మా పాలకులను చూస్తున్నారు మన నాయకులను చూస్తున్నారు మా నాయకులు ఎక్కడ కూడా సమస్య కాడ కావచ్చు శంకుస్థాపన కాడ కావచ్చు ఓపెలి కాడ కావచ్చు దానికే పరిమితమై ఫోటోలకు పోదులు ఇచ్చి ఒకే పని మీద ఒకే పని దగ్గర వంద సార్లు ఫోటోలు దిగిన చరిత్ర గతంది కానీ ఇప్పుడు అట్లా లేదు పని అవుతుందా లేదా అని ముఖ్యం కానీ నేను పోయిందా లేదా అని కాదు ఇవాళ కూడా మరి ఇంత పెద్ద కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు లేరు పూర్తిగా స్వేచ్ఛ స్వాతంత్రాలతో మహమూనార్ పాలిస్తా ఉన్నారు పాలకుని కాదు నేను సేవకుని అనే ఉద్దేశంతో పనిచేస్తా ఉన్నారు కలిగి ప్రజలకి కాంగ్రెస్ నాయకుడు మహమూనార్ విజ్ఞప్తి చేస్తా ఉన్నారు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తా ఉన్నా ప్రజలను అర్థం చేసుకోండి మహబూబ్నగర్ లో ప్రస్తుత పాలనలో ఉన్నటువంటి ఎన్ఎం శ్రీనివాస రెడ్డి గారిని మన ముఖ్యమంత్రి గారిని అర్థం చేసుకోండి వారి పాలనను నచ్చండి మెచ్చండి రేపు రాబోయే ఎన్నికల్లో ఈ కార్పొరేషన్ మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా పాలమూరు కార్పొరేషన్ వచ్చినటువంటి దాదాపుగా దగ్గర దగ్గరగా వెయ్యి కోట్ల నిధులకు సంబంధించి ఆనందంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది దాంట్లో భాగంగా క్లాక్ టూర్ దగ్గర రోజు రోజుగా రెండు సంవత్సరాల నుంచి పాలమూరు ఎలా అభివృద్ధి చెందు చెందుతుంది గత పాలకులు ఎలా చేసిండ్రు ఒక సామెత ఉంది ఊపరి షెరువాణి అందరి పరిశాని అని ఆ రకంగా గత నాయకులు రోడ్ల మీద బొమ్మలు పెట్టి ఊపరి షెరవాణి వేసారు పాలమూరికి అందరి పరిశాని అట్లే ఉన్ని ఎక్కడ ఉన్న డ్రైనేజ్ వ్యవస్థలు అక్కడనే ఎక్కడ ఉన్న రోడ్లు అక్కడనే ఏ అభివృద్ధి లేకుండా ఎక్కడ ఉన్న వాటర్ పైప్ లైన్ పోయి అంటే నాణ్యమైన పైప్ లైన్ లేకుండా అంతరించిపోయి దశకు చేరుకున్నప్పుడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు ఎన్నికైన తర్వాత గతంలో లాగా కాకుండా గతంలో హంగు ఆర్భాటం లేకుండా ఇరవై నాలుగు గంటలు లోన ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ ట్రీట్మెంట్ ఇచ్చే కార్యక్రమం చేపట్టిండు పాలనకు డ్రైనేజ్ వ్యవస్థ అయితేనేమి అయితేనేమి ఈ రకంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మొదలు తీసుకుంటా పోయి ఇప్పటికైనా ఇప్పుడు ఉన్నటువంటి ఎన్ఎస్ యూనివర్సిటీ పాలన చూసి బుద్ధి తెచ్చుకొని వాళ్ళు మారతారని అనుకుంటే ఇప్పటికి కూడా అవే దొంగ చప్పుళ్ళు అవే అలజళ్ళు అవే బ్యానర్లు అవే హంగామాలు చేసుకుంటూ ముందరికి పోతా ఉన్నారు మారాలి కదా అయినాక అభివృద్ధిని చూస్తున్నారు కదా ఎంత ఆప్యాయతతో పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా అభివృద్ధి జరుగుతుంది ఎవరి స్వేచ్ఛ వాళ్ళకుంది ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకుంది ఎక్కడ అభివృద్ధి ఎక్కడ జరుగుతా ఉంది ఎవరి యొక్క గౌరవం వాళ్ళకుంది అంటే ఆత్మ గౌరవం నుంచే తెలంగాణ పుట్టింది ఆ ఆత్మ గౌరవాన్ని పోగొట్టుకున్నటువంటి ఈ పాలమూరు బిడ్డలు ఈ రోజు ఆత్మ గౌరవంతో పడుతున్నారు మొట్టమొదటిగా అదే మనది పెద్ద విజయం వాస్తవానికి చెప్తా ఉన్నా కేసులు ఇబ్బందులు నరకము అభివృద్ధి నోచుకోకుండా ఆయన ఇంటి చుట్టుముట్టు అధికారులను తిప్పుకొని అధికారులను అందరినీ సర్వ నాశనం చేసి వాళ్ళ యొక్క గౌరవాన్ని కూడా పోగొట్ట నాయకుడు ఇక్కడ అధికారులకు పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చి మర్యాద ఇచ్చి అధికారులు ఒకరి కాదు ఆయన ఉన్న ఎంబడి ఉన్న నాయకత్వానికి కానీ ప్రజలకు కానీ ఇతర పార్టీల నాయకులకు కానీ స్వేచ్ఛ ప్రేమను పంచి అందరి నాయకునిగా పేరు తెచ్చుకున్నటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ ఇప్పటికైనా మారితే మార్పు వస్తే ఇక్కడ కాకుండా వేరే ఎక్కడన్నా పోయి నిలబడే అవకాశం అన్న వస్తుంది మారిండ్రా అని చెప్పి మేమన్నా చెప్పుకుంటాం కానీ అదే దొంగ ఎత్తులు అదే చిత్తులు చేసుకుంటా పోతే ఎక్కడ తెలంగాణలో నమ్మే పరిస్థితి లేకుండా పోతుంది అదే విధంగా నల్లమల మన బిడ్డ పాలమూరు ముద్దు బిడ్డ నల్లమల్ల ఉన్నటువంటి బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఇదే క్లాక్ టవర్ దగ్గర పాలమూరుని అభివృద్ధి చేస్తా అని చెప్పినట్లుగానే ఆయనను చూసి పదమూడుకు పద్నాలుగు పదమూడు ఎమ్మెల్యేసీలు గెలిపించినప్పుడు ఈ పాలమూరు ప్రజలకు ఆయన గిఫ్ట్ గా మొట్టమొదటిగా చరిత్రలోని విధంగా మా ఎమ్మెల్యే గారికి సహకరిస్తూ వెయ్యి కోట్లు దాదాపుగా నిధులు మంజూరు చేసి కాకుండా అభివృద్ధిలో కూడా సహకరిస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలు చూసేటోళ్ళు కుటుంబ సభ్యులు కాంగ్రెస్ కుటుంబ సభ్యులు దీన్ని గమనించి రాబో లోకల్ బాడీ ఎలక్షన్లలో దాదాపు వెయ్యి కోట్ల నిధులు గల్లీ గల్లీ గేరి గేరి ఖర్చు పెట్టాలనుకుంటే ఆడ మన నాయకుడు ఒడ్డించేవాడై ఉండాలి మీరు దానికి వ్యతిరేకంగా ఏమైనా ప్రవర్తిస్తే ఏదైనా జరిగితే అక్కడ మళ్ళా ఆ యొక్క గ్యాప్ క్రియేట్ అవుతుంది కాబట్టి దాన్ని ప్రజలు గమనిస్తారని కోరుకుంటూ ఆ డెవలప్మెంట్ నిధులు ప్రజలకు చేరాలంటే నాయకత్వం కూడా కాంగ్రెస్ దై ఉండాలి మీన పంచటోడు కాంగ్రెస్ వాడు కింద ఒడ్డించినోడు కాంగ్రెస్ వాడు అయితే ప్రజలకు కూడా సమపాలలో అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాలను తీసుకుపోవడానికి మీరు కూడా రాబో కాలంలో అన్ని పార్టీల నుంచి కూడా ఆహ్వానిస్తా ఉన్నాం నాయకులను చూసి నాయకత్వాన్ని చూసి ప్రేమను చూసి అక్కడ ఉన్నటువంటి అటువంటి పరిస్థితులను వదులుకొని ఇప్పటికైనా మీరు కూడా అభివృద్ధిలో భాగంగా చేయి చేయి కలపాలి అభివృద్ధిలో అందరం కలిసి పాలమును రక్షించుకోవాలి సేవ్ చేసుకోవాలి ఇంకా ముందు కాలం కూడా గౌరవంగా మనం బతకాలనుకుంటే ఈ నాయకుని మనం ప్రోత్సహించాలని తెలియజేస్తూ ముగించుకుంటున్నాం జై కాంగ్రెస్ ఇరవై రెండు నెలల ప్రజా పాలనలో రెడ్డి గారి నాయకత్వంలో మహబూబ్ నగర్ నియోజకవర్గానికి మరియు మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కి దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు వచ్చిన సందర్భంగా గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి కుదజ్ఞ దాదాపు వెయ్యి కోట్ల దాకా మంజూరు చేయించినటువంటి మన ప్రియతమ నాయకులు మహబూబ్ నగర్ శాసనసభ్యులు పెద్దలు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి మరి మంజూరు చేసినటువంటి మనందరి ఆశా జ్యోతి పాలమూరు ముద్దుబిడ్డ మన ప్రియతమ గౌరవనీయుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత ఏర్పాటు చేసినటువంటి ఈ బైక్ ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి కార్యకర్తకు ప్రతి పౌరునికి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి మిత్రుడు శ్రీరాజ్ కాజలి గారికి అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గంధాలయ చైర్మన్ గారికి మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాజీ సీనియర్ కాంగ్రెస్ నాయకులు మన సత్తూర్ చంద్రకుమార్ గౌడ్ గారు మాజీ మున్సిపల్ తెచ్చే ఘనత మన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి అదేవిధంగా మన ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారిని మన కార్పొరేషన్ బాగుపడాలని మన కార్పొరేషన్ అభివృద్ధి చెందాలని రేవంత్ రెడ్డి గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కొరకు ఆరు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసినారంటే అది మన ఎమ్మెల్యే ఎన్ఎం రెడ్డి గారి ఘనత విధంగా రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదం అని చెప్పేసి కూడా సందర్భంగా చాలా సంతోషకరమైన విషయం మైదూర్ లో ఎప్పుడు చూసినా వర్షాలు వచ్చినా ఏమొచ్చినా రోడ్ల రోడ్లపైకి నీళ్ళు వచ్చి ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ఆ ఇబ్బందులు చూసి ఆరు వందల కోట్ల రూపాయలతో మన దగ్గర అండర్ గ్రౌండ్ రైల్వే శిక్షణ ప్రారంభిస్తూ ఉన్నారంటే నిజంగా మన మాతృ గారికి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అది కాకుండా రెండు వందల ఇరవై కోట్లతోటి వాటర్ సప్లయింగ్ అప్గ్రేడ్ అంటే వాటర్ సప్లయింగ్ మహబూబ్ తో ఇబ్బందికరంగా ఉంది ఈ మధ్య కాలంలో నీళ్లు రావడం లేదు నాసీ రకం పైపులు వేసి టిఆర్ఎస్ ప్రభుత్వము నాసీ రకం పైపులు వేసి అన్ని పల్లెతో ఉన్నాయి రెండు మూడు రోజులకు ఒకసారి ఉన్నాయి అని చెప్పి మన ఎన్ఎం శ్రీనివాస రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారికి వెళ్ళి అక్కడ ఒక వినతి పత్రం ఇస్తే మన మహబూబ్ నగర్ జిల్లా మన మహబూబ్ నగర్ కార్పొరేషన్ ఖచ్చితంగా దీన్ని డెవలప్మెంట్ మనం చేసుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మన ఎన్ఎం రెడ్డి గారి విజ్ఞప్తిని మందించి రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు మన వాటర్ సప్లై అట్లా కొరకు సంఖ్యం చేసేందుకు మహపూర్ నగర్ ప్రజలందరూ కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పేసి తెలియజేయాలి